హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోయి రొట్టి లేదా తపాలా రొట్టి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ప్రాసెస్కి వచ్చేద్దాం. ఒక గిన్నెలో వాటర్ పెట్టుకుని అవి మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మనం ఒక గ్లాసుడు పిండి తీసుకుని అందులో కొంచెం వరినూక, అంటే కొంచెం పొడి పొడిగా రావడానికి వరినూక కలుపుకుని ఉంచుకోవాలి. సో ఈ వాటర్ అనేవి మరిగిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సో ఈ వాటర్ అనేది మరిగిన తర్వాత ఈ పిండిని నూకని కలిపింది మిశ్రమం ఉంది కదా, దాని అంతటిని పోసేయాలి. అసలు ఈ పిండి ఏంటి అనుకుంటున్నారా? పెసలు బియ్యం కలిపి ఆడించిన పిండి అండి. ఆడించిన నూక ఆడించుకున్నామండి. ఆ నూకని మనం జల్లిస్తే మెత్తటి పిండి వస్తుంది. ఆ పిండి అన్నమాట. ఆ పిండితో నేను చేస్తున్నా. సో కమ్మగా ఉంటుందండి. మీకు కావాలితే మనం వరి నూక బియ్యపు రవ్వ ఆడించుకుంటాం కదండి, ఆ పిండితో కూడా చేసుకోవచ్చు. సో వరి నూక అంటారు, బియ్యపు నూక బియ్యపు రవ్వ అని కూడా అంటారు. సో ఆ పిండితో అయినా చేసుకోవచ్చు, ఇలా ఈ పిండితో అయినా చేసుకోవచ్చు. ఇలా మీకు చూపిస్తున్న విధంగా ఉక్క పెట్టుకోవాలండి. దీన్ని ఉక్క ఉక్కడం అంటారనమాట. సో ఇలాగ మొత్తం అంతా మిక్సీ చేసి ఇలా వచ్చేంత వరకు ఉంచి కట్ చే స్టవ్ అనేది ఆర్పేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలాగ కట్ చేసుకుని అందులో కొంచెం జీలకర్ర వేసుకుని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. సరిపడగా సాల్ట్ కూడా వేసుకుంటున్నా. సో ఇలా వేసుకుని ఆ ముక్కల్ని అంతటిని బాగా మనం కలుపుకోవాలి. ఇలా కలిపిన ముక్కల్ని మనం ముందుగా తీ ఉడక ఉక్క పెట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిలో వేసేసి కలిపేయాలన్నమాట. సో ఇలా కలుపుకోవడం వల్ల మనకి సాల్ట్ సాల్ట్ మిశ్రమము బాగా కలుస్తుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు మొత్తం పిండిలో కలిపేయడం వల్ల మనం ఆ పిండిని మనం రొట్టెలా నొక్కేసుకోవచ్చు అనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు చూపించిన విధంగా ముక్కలు మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బెస్ట్. మూకిడిలో కొంచెం నూనె వేసుకుని దాన్ని ప్యాన్ అంతా అంటేలా మొత్తం చుట్టూ తిప్పాలండి. తర్వాత ఒక ముద్ద తీసుకుని ఆ ముద్దని అందులో పెట్టుకుని ఇక్కడ చూపించిన విధంగా, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి, అలా చూపించిన విధంగా తడి చేసుకోవచ్చు, లేదా ఆయిల్ చేసుకుని అలా నొక్కుకోవాలండి. సో మనకి ఎంత వీలైతే అంత పెద్దగా అంత పలుచగా నొక్కుకుంటే స్పైసీగా అండ్ క్రించీగా వస్తుంది అనమాట. ఇలా నొక్కుకున్న తర్వాత అది బాగా ఏగడానికి అండ్ మనం హోల్స్ అనేది పెట్టుకుంటామండి. సో హోల్స్ కూడా ఎలా పెడుతున్నానో మీకు చూపిస్తాను. మన ఇష్టం అండి, హోల్స్ మనం పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కానీ హోల్స్ పెట్టుకుంటే ఏగడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ హోల్స్లో కూడా మనం కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటామండి. సో ఇదంతా ప్రాసెస్ అంతా కిందే చేస్తున్నామండి, పొయ్యి మీద కాదు. ఇలాగ కొంచెం ఆయిల్ తీసుకుని ఆ హోల్స్లో కొంచెం కొంచెం వేసుకుంటే ఆ తపాలా రొట్టె అనేది ఈక్వల్గా ఎగుతుంది అనమాట. సో దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. సో పొయ్యి మీద పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఉంటారు. టో ఫైనల్లీ తపాలా రొట్టి కొయ్యి రొట్టి రెడీ అయిపోయింది. సో చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇప్పటి వరకు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.